హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. ఆగస్టు నెలలో పుట్టిన స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయో, వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆగస్టు నెలలో పుట్టిన స్త్రీ పురుషుల వ్యక్తిత్వం ఆకర్షణీయంగా మంచి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ప్రతి విషయంలోనూ ముందుండటాన్ని ఇష్టపడతారు. ధైర్యం, ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం, విధేయత, గర్వం కూడా ఎక్కువగానే ఉంటాయి. వీరు ఎక్కడ ఉన్నా అక్కడ తమ ప్రతిభకు ఇనుమడింపజేస్తారు. ఈ మాసంలో జన్మించిన చాలామంది ఎల్లప్పుడూ కీర్తి ప్రతిష్టలతో ఉండటంతో పాటుగా ఇతరులకు మార్గదర్శకంగా వహిస్తారు. తెలివితేటలు, మనస్తత్వం, జీవితం. ఆగస్టు నెలలో పుట్టిన వారికి తెలివితేటలు, సమయస్ఫూర్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఆలోచనలు కూడా చాలా ఎక్కువ. అయితే ఆలోచనల కంటే చర్యలను ఎక్కువగా నమ్ముతారు. ఏదైనా పని అనుకుంటే అనుకున్నదే తడవుగా ప్రారంభిస్తారు. మొదలు పెట్టడమే తర్వాయి, అదెంత కష్టమైనా కానీ దూసుకెళ్ళిపోతారు. తలపెట్టిన పనిని పూర్తి చేస్తారు. ఇతరుల సలహాలు అడగకుండా వారి నిర్ణయాలు తీసుకుంటారు. కలలు కనే స్వభావం ఉంటుంది. ఊహల్లో తేలిపోతారు. అదే సమయంలో కొన్ని సందర్భాల్లో సోమరితనంగా కూడా ఉంటారు. మంచి వాతావరణాన్ని, మంచి జీవితాన్ని కోరుకుంటారు. దేవుడిని నమ్ముతారు. సంప్రదాయాలను పాటిస్తారు. మతం, పురాణాలపై అవగాహన పెంచుకుంటారు. అయితే ఏదైనా తీవ్రమైన సమస్య వచ్చినప్పుడు మాత్రం అత్యంత సన్నిహితులతో మాత్రమే పంచుకుంటారు. వీరు వైవాహిక జీవితాన్ని, సంతానం, ఆనందాన్ని పొందుతారు. వీరిలో ఎక్కువ మంది వ్యక్తులు అధిక విలాసవంతమైన జీవనశైలిని కలిగి ఉంటారు. వీరికి విలాసవంతమైన జీవితాన్ని గడపాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. కాస్త మొండిగా కూడా ఉంటారు. భావోద్వేగాలు. ఆగస్టు నెలలో జన్మించిన వారు ఇతరుల పట్ల కరుణను కలిగి ఉంటారు. ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. అయితే ఏకాంతంగా ఉండటం ఒక్కోసారి సమస్యగా మారే అవకాశం ఉంది. ఈ వ్యక్తులు ఇతరులకు సులభంగా తమ మనసులో మాట చెప్పలేరు. తమలో ఉన్న బాధను తామే అనుభవిస్తారు. అయితే ఇది బయటకు కనబడకుండా ముఖంపై చిరునవ్వును ఉంచేందుకు ప్రయత్నిస్తారు. వారు దాదాపు ప్రతి దాని గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ వారు తమ భావాలను ఎవరితోనూ పంచుకోరు. ఇదే కొన్నిసార్లు వీరి సంబంధాలను దెబ్బతీస్తుంది. తమకు తాముగా ఒక ప్రమాణాన్ని ఏర్పరచుకుంటారు. వాటిల్లోని హెచ్చుతగ్గులను అస్సలు భరించలేరు. కొన్నిసార్లు చాలా ఓపికగా ఉంటారు. వీరి సహనాన్ని అంత తేలికగా కోల్పోరు. కానీ ఒక్కోసారి చిన్న విషయాలకు కూడా చిరాకు పడుతూ ఉంటారు. అలాగే దాన్ని వ్యక్తం చేయడానికి కూడా వెనుకాడరు. వారు చెప్పేది సరైనదేనని నిరూపించడానికి ఎంత దూరమైనా వెళ్తారు. నిరాశకు గురైనప్పుడు వారు ఒక్క మాట కూడా మాట్లాడరు. కానీ సంతోషంగా ఉన్నప్పుడు అన్ని మాట్లాడడంతో పాటు దాదాపు అన్ని విషయాల గురించి ఉత్సాహంగా ఉంటారు. వీరు ఇతరులపై కోపం తెచ్చుకోవడం అనేది అంత తేలికగా జరగదు. అయితే కోపం తెచ్చుకున్న తర్వాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. అలాగే ఎవరినైనా తెలివి తక్కువగా వ్యవహరిస్తే వీళ్ళకి నచ్చదు. ఈ ఒక్క విషయంలో తొందరగా కోపం వస్తుంది. ప్రేమ, స్నేహం, సహాయం.
వీరు ప్రతి విషయంలోనూ కొన్ని అంచనాలు, ప్రమాణాలను పెట్టుకుంటారు. ఈ అలవాట్ల వల్ల ఇతరులను వెంటనే ఆకట్టుకోలేరు. తమ భావాలను ఇతరులకు తెలియజేయడానికి ఎక్కువ సమయం తీసుకుంటారు. అందుకే వీరికి స్నేహితులు కూడా తక్కువగా ఉంటారు. కానీ ఒకసారి మీతో స్నేహం చేస్తే మాత్రం చివరిదాకా నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. స్నేహితులతో ఎక్కువగా గడిపేందుకు ఇష్టపడతారు. ఎవరినైతే ఇష్టపడతారో వారి పట్ల పూర్తి ప్రేమానురాగాలు చూపిస్తారు. వీరి ప్రేమ చాలా లోతైనది. వారు రిలేషన్షిప్ మరియు డేటింగ్ వంటి విషయాలలో చాలా స్పష్టతతో ఉంటారు. ఖరీదైన రెస్టారెంట్లో డిన్నర్, బహుమతులు వంటి వాటిని అంతగా కోరుకోరు. తమ భాగస్వామి నుండి నిజమైన ప్రేమ, సంరక్షణ మరియు మద్దతును మాత్రమే ఆశిస్తారు. ఇతరులకు ఎలా సహాయం చేయాలో ఈ వ్యక్తులకు బాగా తెలుసు. సహాయం చేయడానికి ఎప్పుడూ వెనుకడుగు వేయరు. మోసం, అసూయ, గొడవలు. వారి సంబంధాలలో నిజాయితీగా ఉంటారు. వారి జీవితంలో తక్కువగా ఉండేలా చూసుకుంటారు. ఇష్టమైనవి మరి ఇష్టమైన వారు. తల్లిదండ్రులను, సోదరులను మాత్రమే కాదు, తమ అనుకున్న ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. కుటుంబ నియమాలు పాటిస్తారు. మంచి వాతావరణాన్ని, మంచి జీవితాన్ని కోరుకుంటారు. దేవుడిని నమ్ముతారు. సాంప్రదాయాలను నమ్ముతారు, పాటిస్తారు. కష్టాలు. వీరు తలపెట్టిన పనులు మధ్యలో ఆగవు. ఒకవేళ ఆగితే మాత్రం ముందుకు సాగడం చాలా కష్టం. ఇతరుల సమస్యలను సులభంగా పరిష్కరించగలరు. కెరీర్ పరంగా మరియు ఆర్థిక పరిస్థితి మరియు వీరు చేసే పని. వీరు తేజస్సు మరియు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కారణంగా వినోద రంగంలో మంచి కీర్తి ప్రతిష్టలను సంపాదించుకుంటారు. సృజనాత్మకత రంగాల్లో మంచి విజయం సాధిస్తారు. వీరు వృత్తి పట్ల గౌరవంగా ఉంటారు. పరిపాలనా ఉద్యోగాలలో త్వరగా విజయం సాధిస్తారు. అయితే డబ్బు విషయంలో మాత్రం వీరు కొద్దిగా దురదృష్టవంతులే. సమయానికి వారి ఆలోచనలు కలిసి రాకపోతే జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. డబ్బు సంపాదించడానికి వివిధ మార్గాలను వెతుకుతారు. విద్యార్థిగా ఉన్నప్పుడే వీరు ఏదైనా విషయాన్ని గ్రహించి ఇతరులకు వివరించడంలో మంచి నైపుణ్యతను కలిగి ఉంటారు. పరీక్షలకు ముందు వీరు మంచి స్ఫూర్తిని నింపుతారు. వేరే వారు కూడా తరచుగా వీరిపై ఆర్థికంగా ఆధారపడతారు. ఈ నెలలో జన్మించిన వారు డబ్బుల ఖర్చు విషయంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. వీరు అనవసరమైన వాటిని కొనుగోలు చేసి ఖర్చులు చేయరు. అలాగే ఎవరైనా అనవసరమైన వాటిని కొనుగోలు చేస్తే వారిని ద్వేషిస్తారు. వీరు ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచిగా ఉంటారు. డబ్బును ఎలా ఆదా చేయాలో వీరికి బాగా తెలుసు. వీరు ఇతరుల నుండి డబ్బు తీసుకోవడం అనేది కూడా చాలా తక్కువ. అనవసరమైన వాటిని కొనుగోలు చేస్తే వారిని ద్వేషిస్తారు. వీరు ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచిగా ఉంటారు. డబ్బును ఎలా ఆదా చేయాలో వీరికి బాగా తెలుసు. వీరు ఇతరుల నుండి డబ్బు తీసుకోవడం అనేది కూడా చాలా అరుదుగా సాగుతుంది. ఆగస్టు నెలలో జన్మించిన వారికి అదృష్ట సంఖ్యలు 2, 10, 18, 27. ఆగస్టులో జన్మించిన వారి అదృష్ట రత్నం లక్కీ స్టోన్స్ పగడం కానీ పసుపు రంగు స్టోన్ కానీ ధరిస్తే అదృష్టం కలిసి వస్తుంది. ఆగస్టులో పుట్టిన వారి ఆరోగ్యం వీరి కంటికి, గుండెకి సంబంధిత సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. ఆగస్టులో పుట్టిన వారి ఆర్థిక పరిస్థితి డబ్బును ఆదా చేయగల నైపుణ్యం కానీ కలిసి రాకపోతే ఇబ్బందులు ఉంటాయి. ఆగస్టులో పుట్టిన వారికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ మరియు కాషాయ రంగు. ఆగస్టులో పుట్టిన వారికి కలిసి వచ్చే వారాలు సోమ, బుధ మరియు ఆదివారం. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.